మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా Vemulawada నియోజకవర్గం పరిధిలోని Chandurthi మండలం మల్యాల గ్రామానికి చెందిన Kamatala Rajashekar తన సొంత భవనం నిర్మాణం చేసుకుంటున్నాడు. అయితే ప్రయాణికులకు, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లే భక్తులకు కంకర కుప్ప ఇబ్బందిగా మారింది. ప్రయాణికులు మాట్లాడుతూ ఈ కంకర కుప్ప గుడికి మరి దారి పొన్న వెళ్దామంటే తీవ్ర ఇబ్బందిగా ఉంది. దీన్ని వెంటనే తీసివేయాలని ప్రయాణికులు కోరుతున్నారు. లారీ గాని బస్సు కానీ వస్తే వెళ్లారాకుండగా ఈ కంగారు గొప్ప రోడ్డుపై అడ్డంగా ఉంది. దీన్ని అతి తొందరలోనే తీసేయాలని గ్రామస్తులు, ప్రయాణికులు కోరుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.